ఈరోజు మన తోగోమి గ్రామంలో ఉచితంగా ఇంటి స్థలానికి సంబంధించిన పట్టాలు అందుకోబోతున్న అక్క చెల్లెమ్మలందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇందాక నా మా సూరిబాబు గారు మాట్లాడుతూ మా కార్యకర్తలు ఉంటేనే మేమున్నాం, లేకపోతే మేము లేమంటున్నారు. మేము కూడా లేకపోతే మేము లేవు, అది ఆయనకు తెలియట్లే. ఎక్కడ ఉన్నారు మరి మా మహిళలందరూ కూడా ఎంతో కలర్ఫుల్ గా కనిపిస్తున్నారు ఇక్కడ. మోస్ట్లీ ఆ ఎండ పడడం వల్ల అనుకుంటా. మరి మీరందరికీ కూడా సంక్రాంతి ముందుగానే వచ్చేసింది తోగోమిలోకి. మరి ఇళ్ల పట్టాల పండుగని మనం గ్రామ గ్రామాల్లో చేస్తున్నాం. నిజంగా ప్రజల నుండి చాలా మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే సొంత ఇల్లు అనేది చాలా మందికి కలగానే మిగిలిపోతుంది. ఆ కలను నిజం చేస్తే ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ ఒక అన్నల, ఒక తమ్ముడిలా పుట్టింటి కానుకను పంపించడం జరిగింది. నిజంగా చాలా మంది, కొంతమంది మహిళలతో మేము మాట్లాడుతున్నప్పుడు ఒక సెంటు భూమి కొనుక్కునే స్తోమత మాకు లేదండి, ఒకవేళ అప్పులు చేసి ఒక సెంటు భూమి కొన్నా దాంట్లో ఇల్లు వేసుకునే స్తోమత అంతకన్నా మాకు లేదు. అలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్న మా కుటుంబానికి ఈ రోజున జగనన్న ఆశాదీపంలో మాకు నిలబడ్డారు. ఎంతకన్నా ఎవరు చేస్తారండి మాకు? మా సొంత తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ మమ్మల్ని పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఈ రోజున ఉచితంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. మరి ఈ రోజున మనం అందరం కూడా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ప్రభుత్వం నుండి ఏదైనా సంక్షేమ పథకాలు వస్తున్నాయంటే ఈ రోజున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్స్ వచ్చి మన ఇంటికి వచ్చి మనకి ఏది అవసరమో, మనం దేనికి అర్హత కలిగి ఉన్నామో అని తెలుసుకుని ఆ సంక్షేమ పథకానికి మన అర్హత కలిగి ఉన్నప్పుడు అది గ్రామ సచివాలయంలో ఆన్లైన్ చేసి అది మనకి డైరెక్ట్గానే వర్తించేలా చేస్తున్నారు. మరి గత ప్రభుత్వాలలో అయితే జన్మభూమి కమిటీలు ఉండేవి. ఆ కమిటీల వలన వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ చేస్తారో వాళ్ళకు మాత్రమే అరాకొర, లేదా వాళ్ళ నాయకులు నిర్ణయించేవాళ్ళు.
ఆ విధంగా ఆ రోజున ఆ నాయకుల చుట్టూరు, ఆ జన్మభూమి కమిటీల చుట్టూరు తిరగవలసిన పరిస్థితి ఉండేది. ఈ రోజున మీరు ఎవరైనా మా నాయకుల ఇళ్ళకి వెళ్ళారమ్మా? ఇల్లు కావాలని, ఇళ్ల స్థలం కావాలని మా దగ్గరికి ఏమైనా వచ్చారా? మేమేమైనా రికమెండేషన్ పెట్టామా? వచ్చేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ ద్వారా, గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా మరి జగనన్న పరిపాలనను మన ఇంటికి తీసుకురావడం జరిగింది.